నువ్వు
తీసుకుంటా తీసుకో.
అయినా పునుగులే కదా.
నేను తెస్తా తీసుకో.
Hi friends, welcome back to our YouTube channel. ఈరోజు ఏంటంటే మండే అని కొత్త పెసరపప్పు వచ్చిందని పెసర పునుగులు వేసుకుందామని పెసరపిండి పెసరపప్పు నానబెట్టేసాం. పెసరపిండి ఆడేసి అన్నీ మిక్సింగ్ చేసేసి పెసర పునుకులు వేసుకుంటున్నాం. ఎలా వస్తాయో చూడండి. చిన్న చిన్నదైనా
వచ్చినట్టు
పిండి గిన్నె చేత్తో పట్టుకుని అయ్యి
ఇది బరువుగా ఉంది,
వచ్చిందా? మీరు వెళ్ళండి, ఫోటోలు తీసుకున్నాక నేను వేస్తా. రెండు పోయినా అయితే ఉల్లిపాయ.
రౌండ్గా రావట్లేదు.
అదొకలాగా వచ్చినాయి. అయ్యి
నాకేమో
ఆయిల్ ఎక్కువ లాగితే చూసుకోవాలి.
పెద్ద ఏమంటుంది అబ్రామా
చిన్న ఏమంది నానమ్మ,
వద్దు చిన్నవి కాదే.
కొనుక్కో గోడకు మాట్లాడతారు గట్టిగా.
కొంచెం పెద్దగైనా
ఇదేం పులుపులు
ఎంతైనా నేను అంతే వేస్తాం అనుకున్నా, వాళ్ళు చిన్న అన్నారు.
పులుపు పెద్ద వేసుకోవాలి. అది అవుతుందా? రెండు తెలపారా?
వద్దు, ఇంతంత కాకుండా మంచి ఉన్నాయి.
వెళ్ళిపోయింది. తర్వాత తీద్దామా? మొత్తం అన్ని తీసాక చెప్ప. అదే
అదే బాగున్నాయా?
బాగానేరా,
చల్లారుతాయో నేను తెలియదు.
నువ్వు చూడలే అడగా.
ఓ పక్క తినుకుంటానే ఏం తెలుస్తలేదంట. నువ్వు బాగుంది.
వేడిగా ఉన్నాయి.
దోశ వేద్దారని కొద్దిగా
వద్దు.
అల్లం చట్నీ మంచిదని పునుకులు.
దా చేస్తాం
వేడి వేడి పునుకులు రెడీ అయిపోయింది. ఎప్పుడు ఇంత
నాకు తిని చూడు, టేస్ట్ ఎలాగుందో చెప్పు.
వీడియో క్లారిటీ బాగా వస్తుంది.
వెళ్ళరా.
కాలిపోతుంది.
తిను బేగా.
అదిగో కాలుతుంది. ఫస్ట్ నువ్వే టేస్ట్ చేయాలి. బాగుంది.
తెచ్చుకోండి.
మొత్తం తినేసావు, మేము తినాలి అవి.
కాలుతుంది.